హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. సో ఇది అయితే టైము ఈరోజు 3:34 ఆ మధ్యలో ఉందన్నమాట. సో మార్నింగ్ నుంచి కూడా ఇంకా షాప్ రెనోవేషన్ అవుతుంది కాబట్టి ఇంకా ఇంట్లోనే ఉన్నాను. సెకండ్ షాప్ అయితే ఓపెన్ చేయలేదండి. సో నిన్న మార్నింగ్ మా వారు ఓపెన్ చేశారు, ఇంకా తర్వాత నుంచి క్లోజ్లోనే ఉంది. ఫస్ట్ ఏంటంటే ఈ వర్క్ ఫినిష్ చేసేసుకుంటే బెటర్ అనిపిస్తుంది ఫస్ట్ షాప్ది, ఎందుకంటే డే బై డే లాంగ్ అయిపోతుంది. ఇంకా మంత్ ఎండింగ్ కదా అని స్టార్ట్ చేసేసాం, కానీ ఇంకా ఫస్ట్ వచ్చేసి అప్పుడే 5 డేస్ అయితే అయిపోయింది అనమాట. సో త్వరగా ఫినిష్ చేసుకుంటే బెటర్ కదా అని చెప్పేసి ఇంకా షాప్ అయితే వర్క్, అదే సెకండ్ షాప్ అయితే క్లోజ్ చేసి ఫస్ట్ షాపు వర్క్ అయితే ఫినిష్ చేస్తున్నాము. ఇంకా అటు ఇటు మేము వెళ్తుంటే వర్క్ అనేది సరిగ్గా అవ్వట్లేదు అనమాట. అందుకని చెప్పి ఇంకా దానికి తోడు మాకు వర్షాలు, సో అది కరెక్ట్ వర్షాలు అవి పడకుండా ఉండుంటే కనుక వర్క్ అనేది పాటికి ఫినిష్ అయిపోతుంది. ఇంకా షాపు వస్తువులన్నీ కూడా ఇంట్లోనే ఉన్నాయండి. అలానే ఇంకా మూటలు సర్దేసిన బట్టలు అయితే కనుక ఇంక ఏదోలాగా కూర్చొని సర్దాను. కాళ్ళు అయితే ఇలా అలా నొప్పులు రావట్లేదు, ఎందుకంటే మనం చూస్తే 5 అడుగులు ఉంటాం, ఆ సెల్ఫ్లు చూస్తే 6 అడుగులు అనమాట. ఇంక మంచం పైకి ఎక్కి సర్ది కింద దిగాలి, అందుకని చెప్పి ఇంకా మా వారు రేపు ఎలానే ఈరోజు వర్క్ ఫినిష్ అయిపోతుంది కాబట్టి రేపు మార్నింగ్కి సామాన్లు అన్నీ తీసేస్తే ఇంక ఇంట్లో కొంచెం సామాన్లు అన్నీ తగ్గిపోతాయి అనమాట. ఆల్రెడీ గగనగడ బొమ్మలు అవన్నీ కూడా కొన్ని కొన్ని ఉంటే అవి తీసేసాను, ఇంకా మిగిలినవి సర్దేశాను అనమాట. సో ఈ శారీ వచ్చేసరికి నేను మీషోలో తీసుకున్నానండి. నాకు కాస్ట్ వచ్చేసి అరౌండ్ 718 రూపాయలు అలా పడింది. నేను మా గృహప్రవేశం టైంలో మా ఆడపడుచు కోసం అని చెప్పి తీసుకున్నాను ఈ శారీ. సో తనకి వద్దని చెప్పేసి తను ఇంకో శారీ తీసుకుందనమాట. శారీ అయితే చాలా బాగుంది, సెమీ dola silk saree అయితే ఇది అనమాట. క్లాత్ వచ్చేసరికి సెమీ డోలా. అండ్ అలానే మనకి ఎక్కడికైనా సింపుల్గా లైట్ వెయిట్గా కట్టుకోవడానికి అయితే బాగుంటుంది. అండ్ అలానే లేస్ వర్క్ మీకు తెలుసు కదా, ఈ మధ్య యూట్యూబ్లోని ఇన్స్టాలోని బాగా ట్రెండీ అయిపోయింది. సో ఆ లేస్ వేసి ఇచ్చాడు. వైలెట్ కలర్ అండ్ ఎల్లో కాంబినేషన్లోని శారీ అయితే లుక్ అయితే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది కట్టుకుంటే కనుక. సో నేనైతే ఈ శారీ తీసుకున్నాను, ఇంకా తను తీసుకోలేదని చెప్పి నేను స్టిచ్ అయితే చేసేసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది శారీ అయితే కనుక, సింపుల్గా లైట్ వెయిట్. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి మా పెద్దక్క స్టిచ్ చేశారండి. నా బ్లౌజెస్ అన్ని మా అక్క స్టిచ్ చేస్తుంది. సో తనైతే కనుక 3/4 హ్యాండ్స్ పెట్టి బ్యాక్ సైడ్ హుక్స్లు పెట్టారు. అండ్ అలానే బ్యాక్ సైడ్ అయితే యూ కట్లోని కొంచెం బ్రాడ్ నెక్ అయితే పెట్టించుకున్నాను. బ్లౌజ్ అయితే చాలా బాగా కుట్టింది అక్క అయితే కనుక. హ్యాండ్స్కి వచ్చేసి పట్టు అలానే లేస్ వర్క్ అయితే వచ్చింది. పట్టు అనేది మళ్ళీ నడుం దగ్గర కూడా వచ్చిందనమాట. అండ్ అలానే ఇంట్లోకి బీరువా అయితే తీసుకుందామని చెప్పి నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే నాకు బట్టలు అయితే అస్సలు సరిపోవట్లేదు. అండ్ అలానే నా శారీస్ అన్నీ కూడా సగం బ్యాగుల్లోని సగం మా ఊర్లోని ఉండిపోయాయి అనమాట. సో ఏంటంటే మెయిన్ స్టోరేజ్ సరిగ్గా లేక ఇంకా తెచ్చుకోవట్లేదు. నేను శారీ అనేది స్టిచ్ చేసుకోవటం, ఒకసారి కట్టుకోవటం, ఊరు వెళ్తే అక్కడే వదిలేసి వచ్చేయడం అయిపోతుంది. సో వేస్ట్ బట్టలన్నీ కూడా నేను ఏంటంటే ఒక గోన్లో పెట్టేశాను. ఇంకా అలానే లగేజ్ మన మ్యారేజ్కి అని చెప్పేసి శారీ కోసమని అది కింద దించాను, అలానే ఉండిపోయిందని పైన పెట్టేశాను అనమాట. స్ట్రైట్నర్ అనేది నేను మీషోలో తీసుకున్నానండి. దగ్గర 4 years పైన అయిపోతుందేమో. సో దీని కాస్ట్ వచ్చేసరికి 208 రూపాయలు ఉంది. నేను అప్పుడప్పుడు వాడతాను కాబట్టి నాకు బాగా యూస్ఫుల్ అవుతుంది. ఎప్పుడైనా హెయిర్ డ్రై అవ్వలేదు, టైం అయిపోతుంది అనుకున్నప్పుడు నేను యూస్ చేస్తాను ఇది. ఎందుకంటే కొంచెం చెమ్మగా ఉన్నప్పుడు యూస్ చేస్తే నీట్గా అవుతుంది అని. అండ్ అలానే మీకు ఇలా బ్లౌజ్ పీసెస్ ఎక్కువ ఉండిపోయా ఇంట్లోనే కామెంట్ చేసేయండి. నాకైతే బ్లౌజ్ పీసెస్ ఎక్కువ ఉండిపోతాయి. సో మొన్న అక్క వాళ్ళ షాప్ ఓపెనింగ్కి వెళ్ళేటప్పుడు తాంబూలంలో పెట్టి నాకు మా హస్బెండ్కి బ్లౌజ్ పీస్ అలానే టవల్ అనేది ఇచ్చారనమాట. అలానే అక్క శారీ కూడా పెట్టారండి షాప్ ఓపెనింగ్కి. సో నాకు శారీస్ ఆల్రెడీ చాలా ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పి ఇంకెప్పుడైనా ఏదైనా తీసుకుంటాను లేక అని చెప్పేసి అన్నాను. సో డ్రెస్సెస్ ఏవైనా వస్తే తర్వాత తీసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా నేను తీసుకోకుండా వచ్చేసాను అనమాట. ఇంకా ఏదైనా సరే బెడ్రూమ్ అయితే ఇంకా సర్దేశానండి, ఏదోలా క్లియర్ అయిపోయింది. బట్ స్టోరేజ్ పర్పస్ మాత్రం ఖచ్చితంగా బీరువా అయితే తీసుకుందాం అనుకుంటున్నాను, చూడాలి. బీరువా కాస్ట్ వచ్చేసరికి మేము ఫ్లిప్కార్ట్లో చూసామండి, 16,000 19,000 అలా ఉన్నాయి. సో బయట ఒకసారి అడిగి చూడాలి ఎంత కాస్ట్ ఉంటాయా అని. ఇంకా అలానే ఈవినింగ్ అయిపోయింది కదా, ఆకలేస్తుందని చెప్పి డ్రాగన్ ఫ్రూట్ అయితే తీసుకున్నాను. వైట్ తీసుకున్నాం అనుకోండి కొంచెం మనకి అగరగా ఉంటుంది అనమాట, అంటే చప్పగా ఉంటుంది. అదే వైట్ది పండు అయింది అనుకోండి కొంచెం పులుపు వచ్చి తినాలనిపిస్తుంది అనమాట. సో కట్ చేసి నేను 2 ముక్కలు తినేసి మా గగన్ గాడికి తినమన్నాను. సో వాడు కూడా తినేస్తున్నాడు. సో ఇంకా వాడైతే ఆడుకుంటున్నాడండి. సెలవులు అయితే అయిపోయాయి కదా, ఇంకా రీఓపెనింగ్ అయితే అయిపోతాయి స్కూల్స్. మహా అయితే ఇంకో 1 వీక్ వీళ్ళు అల్లరి భరించాలి అంతే. ఇప్పుడు ఇలా అనుకుంటాం, తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎలా ఉన్నారో స్కూల్లోని ఏంటా అన్నట్టు ఉంటుంది. ఏదైనా తప్పదు. ఇంకా నైటు వర్క్ అంతా ఫినిష్ చేసుకొని షాప్లోని గ్లాసెస్ వర్క్ అది కూడా ఫినిష్ అయిపోయిందండి. ఇంకా అలా బయటికి వెళ్ళాము. మీకు కూడా నైట్ డ్రైవింగ్ అనేది ఇష్టమా కామెంట్ చేసేయండి. నాకు మా హస్బెండ్కి బయటకి నైట్ టైము అలా లాంగ్ డ్రైవ్ వెళ్ళాలనేది చాలా ఇష్టం అనమాట. అప్పుడప్పుడు కూడా వెళ్తుంటాం. రీసెంట్గా అరకు వీడియోస్ కూడా బైక్ మీద వెళ్ళింది. ఒకరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది కదండి. సో కొంతమంది క్రికెట్ అంటే ఇష్టం, కొంతమందికి టీవీ చూడటం అంటే ఇష్టం, కొంతమంది మూవీస్కి వెళ్ళడం అంటే ఇష్టం. సో మాకేంటంటే అలా బండి మీద డ్రైవ్కి వెళ్తామన్నమాట. సో కొంత ఎంత దూరం అయితే అంత దూరం వెళ్ళి రిటర్న్ అయితే వచ్చేస్తాము. కాస్త ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. సో బైక్ డ్రైవింగ్ అనేది తనకి నాకు ఇద్దరికి ఇష్టమే. అండ్ అలానే బ్రిడ్జ్ మీద వెళ్దామంటే సో స్టేషన్ వరకు వెళ్ళి రిటర్న్ మళ్ళీ బ్రిడ్జ్ ఎక్కేసి ఇంకా వస్తున్నాం అనమాట. సో ఇదే రోజు వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.